మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేది కళలు. అటువంటి కళల ప్రదర్శనతో మానవాళి చైతన్యం అవుతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే మహానగరమైన Hyderabad లో పలువురు విద్యార్థులు తమ కళ ప్రదర్శన ద్వారా ప్రజలను సామాజికంగా చైతన్యపరిచారు. Hyderabad లోని జవహర్లాల్ నెహ్రూ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీకి చెందిన విద్యార్థులు తొలిసారిగా పర్ఫార్మెన్స్ ఆర్ట్స్ ద్వారా ప్రదర్శనలు ఇచ్చారు. ఈ ప్రదర్శనలు ప్రజలను ఆకట్టుకోగా సామాజికంగా ఆలోచించేలా చేశాయి. ప్రధానంగా స్వాతి భీమని అనే విద్యార్థిని ప్రదర్శించిన గౌరీ ఇంటికి రావడానికి డౌరీ ఖచ్చితంగా ఇవ్వాలా అనే ప్రదర్శన నేటి సమాజంలో వరకట్న సమస్యలను వేలెత్తి చూపేలా సాగింది. ఆ ప్రదర్శన అనంతరం స్వాతి local18తో మాట్లాడుతూ,
నా పేరు స్వాతి భీమని. నేను వరకట్నం గురించి, ఆడపిల్లల గురించి చేస్తున్నాను. నేను ఒక ఆడపిల్లగా నేను ఎదుర్కొన్న సమస్యలు, నా అక్క వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు అండ్ నా చుట్టుపక్కల ఉన్న స్త్రీలందరూ ఎదుర్కొన్న సమస్యల గురించి నేను దీని గురించి రియాక్ట్ అవ్వాను. నేను చేసిన పర్ఫార్మెన్స్ ఏంటంటే, నేను ఒక పెళ్లి కూతురుగా రెడీ అయ్యి అందరి దగ్గరికి వెళ్ళి బెగ్గింగ్ చేస్తుంటే, అంటే ఒక సెటైరిక్గా అడుగుతున్నాను అనమాట. అంటే నా పరిస్థితికి నా దగ్గర మనీ లేవు. ఇప్పుడు మా నాన్న వాళ్ళు మమ్మల్ని చదివించడమే, మళ్ళీ వాళ్ళు కట్నాలు ఇచ్చి చేయాలంటే మాకు ఇచ్చిన కట్నమే మా చదువు. మేము ఎందుకు ఇవ్వాలి కట్నం? నాకు అర్థం కావట్లేదు అసలు. కట్నం ఇవ్వడమే కాకుండా ఇస్తే ఇంకా కావాలంటున్నారు, లేదంటే ఇవ్వడం కోసం ఇవ్వలేదని చంపేస్తున్నారు, బాధలు పెడుతున్నారు. ఇవన్నిటి గురించి నేను బెగ్గింగ్ చేస్తున్నాను. నా పెళ్ళి కావాలంటే నాకు వరకట్నం కావాలి, అందుకే నేను బెగ్గింగ్ చేస్తున్నా. అంటే నేను చేసే బెగ్గింగ్ వల్ల కొందరైనా రియాక్ట్ అయ్యి వాళ్ళు వాళ్ళు ఆలోచించి వాళ్ళ ఆడపిల్లలకి ఇలాంటి పరిస్థితి రావద్దు అనేది నా కాన్సెప్ట్. అండ్ ఈ మనీ అంతా మీదికి వేసుకోవడం ఎందుకంటే, మేము చనిపోయిన తర్వాత కూడా మాకు న్యాయం అనేది జరగకుండా మా సమస్యలు వాళ్ళు సొమ్ము చేసుకున్నారు. కొంతమంది అధికారులే కావచ్చు, కొంతమంది వ్యక్తులే కావచ్చు. మాకంటూ ఒక న్యాయం అనేది లేకుండా మా మీద, అంటే ఒక పీనుగు మీద చిల్లర ఏరుకున్నట్టుగా చాలామంది మనం చనిపోయిన మా సమస్యల మీద వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు అనమాట. మాకు న్యాయం అనేది జరగట్లేదు. ఇలాంటిది ఎవరికి జరగొద్దని పర్ఫార్మెన్స్ ద్వారా నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను. గవర్నమెంట్ ఇది వరకట్నం అనేది బ్యాన్ చేసినా కానీ ఇది ఎక్కడ మారుమూల ప్రాంతాల్లో కాదు, చదువుకున్న వ్యక్తులు కూడా ఈ యొక్క వరకట్నం గురించి అడగడము, ఇదంతా వాళ్ళలో అవేర్నెస్ అనేది వచ్చినా కావాలని వాళ్ళకు మనీ వస్తున్నాయి కాబట్టి తీసుకుంటున్నారు. అది తీసుకోవడమే కాకుండా వాళ్ళని చాలా బాధ పెడుతున్నారు.
అసలు ఎందుకు తీసుకోవాలి? గౌరీ ఇంటికి రావాలంటే డౌరీ ఇవ్వాల్సిందేనా? ఇది నా కాన్సెప్ట్. Thank you.